సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వారికి ఊరడించు మాటలు. నేటి దినము జనవరి ఆరు. నీవు సమస్త క్రియలను చేయగలవు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము రెండవ వచనము. యోబు యథార్థవంతుడును న్యాయవంతుడును మరియు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. అయినను దేవుడు అతని జీవితంలో గొప్ప శ్రమలను దుఃఖమును అనుమతించెను. అకస్మాత్తుగా ఇరవై నాలుగు గంటల సమయంలోనే అతని పిల్లలందరూ చనిపోయేరి. అతడు పశువులన్నిటినీ, గొర్రెలన్నిటినీ, ఒంటెలన్నిటినీ పోగొట్టుకునెను. దీని పిమ్మట అతని శరీరమంతయు కురుపులతో కప్పబడి ఉండెను. అతని భార్య అతని భక్తిని బట్టి అతనిని పరిహసించెను. అతని స్నేహితులు తప్పుగా నిందించనారంభించిరి. ఇలాంటి ఘోర విపత్తులన్నిటి మధ్య ప్రభు యోబుకు వాస్తవమైన వాడుగా అయ్యెను. అటువంటి సమయంలో అతని శ్రమలు భరించలేనివిగా ఉన్నప్పుడు దేవుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులను అనుమతించుచున్నాడని తన అసమర్థతను వెల్లడి చేయుచున్నాడు. అయితే దేవుడు యోబుకు ముఖాముఖిగా ప్రత్యక్షమైనప్పుడు తన ఎడల దేవునికి గల మూడంతల సంకల్పమును కనుగొనెను. మొదటిగా, ఆ సమయంలో యోబు కలిగి ఉన్న దానికంటే అత్యధికముగా అతనికి ఇవ్వవలెనని దేవుడు కోరెను. అతడు తూర్పు దిక్కు జనులందరిలో ఐశ్వర్యవంతుడైనప్పటికీ అతడు కలిగి ఉన్న దానికి రెట్టింపు ఇవ్వవలనని దేవుడు కోరెను. రెండవదిగా, అతని శ్రమల ద్వారా దేవుడు అతనికి నిజమైన జ్ఞానమును ఇవ్వవలెనని కోరెను. అతని స్నేహితులు అతని బుద్ధిహీనుడని, తాము అతని కంటే జ్ఞానులమని ఎంచిరి. సర్వశక్తుడు వారి ఎదుట ప్రత్యక్షమైనప్పుడు యోబు మాత్రమే ఆయనను గుర్తించి ఆయనను ఆరాధించెను. కావున ప్రభు యోబు మాత్రమే జ్ఞాని అనియు వారందరూ బుద్ధిహీనులనియు రుజువు చేసెను. యోబును దేవుడు అంతకు మునుపు కంటే జ్ఞానము గలవానిగా చేసెను. మూడోదిగా, దేవుడు యోబుకు ఎలాగో ప్రార్థించవలెనో నేర్పించగోరెను. ఇప్పటి వరకు అతడు తన కుటుంబం నిమిత్తమే ప్రార్థించెను. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనము. ఇప్పుడైతే అతడు ఇతరుల కొరకు, అంతేకాకుండా తనను దూషించిన తన స్నేహితుల కొరకు కూడా ప్రార్థించుటకు నేర్చుకునెను. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము ఎనిమిది పది వచనములు. దేవుడు నీ జీవితంలో బాధాకరమైన పరిస్థితులను అనుమతించినప్పుడు నిరాశ చెందకము. ఆయన ఈ సంవత్సరంలో నిన్ను అత్యధికముగా ఆశీర్వదించవలెననియు రెండంతల ఆశీర్వాదము నివ్వవలెననియు కోరుచున్నాడు. ఆయన నీకు అధిక జ్ఞానమును అనుగ్రహించవలెననియు నిన్ను తనకు అత్యంత సమీపముగా తెచ్చుకొనవలెననియు మరియు నీకు ప్రార్థించుట నేర్పవలెననియు కోరుచున్నాడు.
అంతమున యోబు దేవుని మనసును అర్థము చేసుకొననారంభించినప్పుడు అతడు, ప్రభువా, నీవు సమస్త క్రియలు చేయగలవు అని చెప్పగలిగెను. ప్రభు మనలను అనేక శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళి దాచబడిన అనేక మర్మములు మనకు బయలుపరచును. తద్వారా అంతమున మనము కూడా సంపూర్ణముగా ఆయనను నమ్మి, ప్రభువా, నీవు సమస్త క్రియలు చేయగలవు అని చెప్పగ.